అరుణాచల శివం, కరుణాచల శివం, శివదాసులం మీ ARUNACHALA RUDRAKSHA SWAMIJI. కైలాస భూమి అయిన మానస సరోవర యాత్ర వెళ్ళడానికి ఒక ప్రణాళికని సిద్ధం చేసి ఒక పోస్టర్ని మనం ప్ర పబ్లిక్లోకి రిలీజ్ చేయటం జరిగింది. అది చూసి చాలామంది భక్తులు స్వచ్ఛందంగా ముందుకు రావటం జరిగింది. మొట్టమొదటగా సి స్వీయ పర్యవేక్షణ చేసి అక్కడున్న లోటుపాట్లన్నీ తెలుసుకొని ఆ తర్వాతే ఈ యాత్ర గురించి భక్త మహాశయులందరినీ మేమే స్వయంగా తీసుకెళ్ళాలని చెప్పని ఆలోచన చేశాము. కావున కొంత సమయాన్ని మీరు ఓపిగ్గా వెయిట్ చేయటం వలన తక్కువ ధరలో మానస సరోవర యాత్రని పూర్తి చేయాలనే ఒక సత్సంకల్పంతో మే నెలలో మేము వెళ్తున్నాము స్వీయ పర్యవేక్షణ చేయడానికి. వెళ్ళొచ్చిన తర్వాత అక్కడ ఉండే నియమ నిబంధనలు అవన్నీ తెలుసుకొని తెలియచేయటం జరుగుతుంది. కావున గమనిక, మానస సరోవర యాత్ర రాదలుచుకున్న వారు అరవై సంవత్సరాల లోపల వరకు లోపలి వారికి మాత్రమే అవకాశం ఉన్నది. పాస్పోర్ట్ కంపల్సరీ అవసరం ఉన్నది. కావున మానస సరోవర యాత్ర రావాలనుకునేవారు అరవై సంవత్సరాల లోపల వాళ్ళు పాస్పోర్ట్కి ఇప్పుడే ప్లాన్ చేసుకొని రెడీగా పెట్టుకోండి. మే నెలలో మా యాత్ర పూర్తవంగానే తదుపరి వీడియోని రిలీజ్ చేస్తాం. అరుణాచల శివం, కరుణాచల శివం, భారత్ మాతాకి జై, జై గోమాత. భోగి, ఉగాది, కనుమ శుభాకాంక్షలు భక్త మహాశయులందరికీ. హరి ఓం.
శంభో మహాదేవ శంభో మహాదేవ శంభో మహాదేవ శంకర గిరిజరమణ శంభో మహాదేవ శంకర.